పార్క్ వెళ్తున్నాం ఫ్రెండ్స్. మాకు అక్కడ దగ్గరేనే, ఎవరు లేనట్టున్నారు మిస్.
ఎవరో ఉండేవారు.
అదే ఆ మధ్యలో ఖాళీ ఉంది కదా. పార్క్ వచ్చాం ఫ్రెండ్స్.
సీతంపేట పార్క్ వచ్చాము.
ఎన్ని సంవత్సరాల తర్వాత ఉంది ఇక్కడికి వచ్చాము?
ఇక్కడ తీసుకోవచ్చు ఫోటో నాకు, ఇక్కడ ఫోటో తీసుకో. నేను చేస్తాను కదా, నువ్వు అంటే తీయడం, నువ్వు ఆగు, నేను చేస్తున్నాను కదా.
మనకి తెలిసిన మనకి కానీ
ఈరోజు అయితే సీతంపేట పార్క్ అయితే వచ్చాము.
ఫోటో అంటున్నాను.
సో చూడండి బ్యాక్ సైడ్ అయితే మొత్తం ఇదన్నమాట, అంటే బోటింగ్ కోసం.
బోటింగ్ కోసం
సో పార్క్ అంతా చూపిస్తాను.
మైక్ తేవాల్సింది.
సో ఇది ఎంట్రన్స్, అదంతా ఎంట్రన్స్ అనమాట. సో అలా వచ్చాము. సో ఇదంతా పా I mean boating and మొత్తం బోటింగ్ అండ్ అదేవిధంగా అన్నీ చూపిస్తాము. అంటే ఏవైతే ఎక్కంగానే కొన్ని అయితే చూపిస్తాం. ఎక్కితే కాస్ట్లు ఎక్కువ కదా, ఐదు వందలు అంట బోటింగ్
ఐదు ఆరు సంవత్సరాలు అవుతుంది బోటింగ్. ఐదు వందలా?
అనుకుంటా, ఎంత మాకు తెలీదు. ఇది అది చూడు,
నాకు ఇక్కడ తెచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది చెప్పు? పారాగ్లైడింగ్
అది జైంట్స్ లాగా ఏదో ఉంది, అది టూ హండ్రెడ్ అంట జైంట్ స్వింగ్.
పారాగ్లైడింగ్ జైంట్ స్వింగ్
అది అక్కడ అవుతుంది.
ఏది అవ్వట్లేదు.
చిన్నపిల్లలు గట్రా ఉంది. అసు కూడా చిన్నపిల్లలాగా ఉంది, ఇల్లు కలిసిపోయింది. ఎస్
ఎలా స్టడీగా ఉంటాను, బొమ్మలాగా ఉన్నానా లేదా చెప్పు. అలా కాదు, ఎలాగా?
ఉన్నాం ఫోటో తీయాలా?
ఓకేనా? ఎలా బాగున్నాను
అది ఇక్కడ బాగుంటుంది అసలు. ఇదంతా బోటింగ్ అనమాట. సో నుంచి వస్తా అక్కడ ఇక్కడ వస్తుంది నీట్గా లైటింగ్ అంట. సో బోటింగ్ సెక్షన్ ఇదంతా. ఎంతో మాకు ఐడియా లేదు, ఎక్కలేదు. కూర్చోాలి కూర్చో.
ఫ్రెండ్స్? నా ఫుల్ డ్రెస్ చూడలేదు కదా, చూడండి వెనక్కి.
ఇదంతా ఇదంతా ఏంటంటే ఫుట్ వాక్ వే అనమాట. సో నీ డ్రెస్సే చూపించాల వీడియో అంతా. కొన్నది రెండు వందల ముప్పై రూపాయలు డ్రెస్ వేసుకొని ఈ పుట్ ఈ వాక్ వే అంతా డ్రెస్సే చూపించమంటుంది అనమాట.
వెయ్యి రూపాయలు మింత్రా
చూడండి ఓవర్ యాక్షన్ మోస్ట్
చేద్దాం.
రియల్
ఏంటి Dance <laughs> butterfly butterfly.
Butterfly butterfly కాదు సార్, ఇప్పుడు మనం వీడియో పదిహేను నిమిషాలు షూట్ చేద్దాం.
హ్మ్. అందులో నాకు చెప్పాలిప్పుడు.
చెప్తున్నాను.
అబ్బా! వంశీ ఇక్కడ లైటింగ్ బావుంది. బావుందని కూర్చున్నాము.
ఈ టైర్లు ఇవన్నీ అనుకుంటున్నారా? సో ఇక్కడ కారు కార్స్ అయితే వెళ్తాయి, అంటే టూ హండ్రెడ్ ఎంతో అనమాట. మనం డ్రైవ్ చేయొచ్చు. ఇప్పుడు అది లేదు, ఒకప్పుడు అది ఉండేది, మొత్తం తీసేశారు.
సైడ్‌కి పెట్టేశారు వంశీ అలా షెడ్‌లోని.
అంటే అది పాడైపోయినట్టుంది. అలా మనకి ఆ ట్రాక్ ఉంది కదా, ఆ బస్సు లోపల నుండి అయితే వస్తుంది అనమాట. సో ఒకప్పుడైతే నేను ఎక్కాను, ఇప్పుడైతే అసుని ఎక్కేద్దామంటే ఇప్పుడు లేదనమాట. ఉన్న ఎక్కించలేండి, ఎక్కువ రేటు.
<laughs>
పార్క్ టికెట్ ఎంత అనుకున్నావు సార్?
ఆ!
మనిషికి ముప్పై రూపాయలు అంట.
ఇప్పుడు పెరిగిపోయిందా?
మరీ దారుణం. ట్వంటీ రూపీస్ అయినా వర్త్ కానీ ఫార్టీ రూపీస్ అంట. మా ఏరియా అంటే మా ఏరియాలో ఎలా ఉంటుందో చూడండి, బ్యాక్ సైడ్ అంతా కొండలు, అంటే కనిపించట్లే మీకు. సో చూడండి ఇప్పుడు బ్యాక్ సైడ్ అంతా కొండలు అనమాట. మధ్యలో ఈ పార్క్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఆ పక్కన రోడ్డు, కొత్తూరెళ్ళే రోడ్డు.
ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు.
రావచ్చు. మా ఇంటికి గూడా రండి అలాగా.
అంటే యాక్చువల్లీ వ్లాగ్లో ఎప్పుడు పెట్టలేదు సీతంపేట పార్క్, ఫస్ట్ టైం అనమాట. అంటే ఆల్రెడీ పెట్టాం కానీ ఎప్పుడో పెట్టాము, క్రితం పెట్టాము, మళ్ళీ ఇప్పుడే
ఆరు సంవత్సరాల క్రితం పెట్టాము. అదే ఎళ్ళడము, మళ్ళీ ఇప్పుడు ఎళ్తున్నాము. వచ్చాము, ఎళ్తున్నామంట.
మళ్ళీ ఇప్పుడే అనేది అప్లోడ్ చేస్తున్నాం అన్నమాట. సో ఇది పార్కు ఈ సైడ్ అనమాట. ఇదంతా చూడండి, అలా ఈ ట్రాక్ అంతా అదనమాట. అక్కడ బోటింగ్ అండ్ ఇక్కడ ఏంచో ఇదంతా ట్రాక్, కార్స్ గట్రా వెళ్తుంటాయి కదా సరదాగా, సో అవన్నమాట. అసలు అయితే ఇక్కడ కూర్చొని ఫోటోలు తీసి తీస్తుంది నా చేత. అలా చూడు, షిప్ బోటు అంతా బాగా పెట్టారు.
ఆ! అందులో కూర్చోము.
హే మింపురు పడుతుంది అది.
ఆ ఫోటో దిగడానికి బావుంటది.
కొండలు అవన్నీ చూడండి ఎంత బాగున్నాయో. పడుకొని అలా లేచి వచ్చి
స్నానం చేసావుగా, మొఖం కడుక్కొని.
అక్కడేంటి ఉన్నాయా అసలు?
ఏవి?
అక్కడే ఉన్నాయి, ఎక్కుతావా?
అవి చిన్న పిల్లలు.
చిన్నపిల్లలు ఉన్నాయి, పద అవి కూడా చూపిద్దాం.
విస్మయ
ఇదేంటి అంటే ఏంటి అసలు ఇది?
విస్మయ విహార్ అంట.
విస్మయ్ విహార్ అంట.
ట్వంటీ రూపీసే ఉంది.
ఏంటంటే దీని మీద నుండి నడుచుకొని వెళ్ళచ్చు. పడ్ ఎలా ఉంది చూడు.
వంశీ వెళ్తాను వంశీ.
ఎక్కుతావా? వెళ్తావా?
Twenty rupees.
నాయన ఎందుకు రిస్క్, ఈత కూడా రాదు.
<laughs>
విస్మయ్ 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 విహార్.
విస్మయ విహార్.
సో అక్కడ నుండి ఇలా నడుస్తూ వెళ్తుంటే ఒక్కొక్కటి తగులుతుంటుంది అనమాట పార్క్లో.
అలాగే పుట్టగొడుగులు. వంశీ గన్ షూట్ ఉండి తీసారా?
గన్ షూట్ అవన్నీ అటు అటువైపు ఉంటాయి మొత్తం.
హ్మ్.
ఇది గగన్ విహార్. సో ఇక్కడ అప్పుడు ఎగిరేది కదా బెలూన్, హాట్ బెలూన్ వాటర్ ఏంటంటారు అది, పారాగ్లైడ్ ఇక్కడ ఉండదు.
ఆ! హ్మ్.
ఇక్కడ గగన్ విహార్ ఇప్పుడు లేదు.
అదే. ఎందుకు పెద్దలేదు.
ఇప్పుడు ఎంత అనుకున్నావు టికెట్?
ఐదు వందలు రెండు వేలు.
ఐదు వందల పదహారు వందలు అంత టికెట్. ఇక్కడ ఉన్న డీటెయిల్స్ గట్టా.
అప్పుడు నారా లోకేష్ వచ్చాడు ఇక్కడికి.
అది మామూలు తక్కువ నిలబడమే.
పడిపోమా?
కేబుల్ వంద రూపాయలు అంట sir ticket.
Sky cycle,
Sky cycle ఇదే చూడు,
లో సైకిల్ అని.
లో సైకిల్ ఫార్టీ రూపీస్ ఇది. అంటే ఇప్పుడు కేబుల్ ఉందా, ఆ కేబుల్తో అలాగా తక్కువ నిలబడమే.
ఓ ఒకరి మధ్యలో ఆగిపోతాం సార్.
మా ఆగదు
మనకి తొక్కడం రాక అలిసిపోయి ఆగిపోతే
ఆగదు ఆగదు. స్కై సైకిల్ అన్నీ ఖాళీగా ఉన్నాయి.
బుల్ రైడ్.
బుల్ రైడ్
అదే వంశీ సండే సైలెంట్గా ఉంది.
ఎవరు లేరు జనాలు. అసలు ఇక్కడ ఫోటో తీయమంటుంది, ఒక ఫోటో అయితే తీద్దాం. లైటింగ్ దగ్గర నుంచో కనిపించట్లే, వెనక్కి నుంచో, ఇంకా ఇంకా వెనక్కి నుంచో లేదు.
ఈ మధ్యలో నిల్చుంది.
లైటింగ్ దగ్గర ఉండు. గన్ షూటింగ్
ఇది యారో షూటింగ్ కూడా ఉంది వంశీ.
ఆడదా, యారో షూటింగ్ ఉంది, గన్ షూటింగ్ ఉంది, రెండు ఉన్నాయి.
డా డార్ట్ గేమ్ అంట.
ఆడదామా?
నాకు రాదు వంశీ.
గన్ షూటింగ్ తీసుకుంటాం, ఇష్టం. ఓకేనా?
ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టుకొని దూరంలో పట్టాలి. బరువు ఇది, వెయిట్ ఉందన్నమాట. పంపించను మీరు అలా పట్టుకొని చేయండి.
ఆహా, ఇది అవ్వదు బాబు. వదిలి దానికి వదిలే మామ, నువ్వు ఒకటే వదిలే. చూడు ఎక్కడ నువ్వు సెట్ చేస్తే అక్కడ లూజ్గా ఉంచాను. అరే ఇంకొన్నాయి కదా ఇది పట్టమ్మా. ఏంది
అక్కడే ఇక్కడ తగిలింది కదా.
లేదు, ఇక్కడ వరకు లేకుండా.
పిల్లడు పడుతున్నాడు కాబట్టి ఏం చేసి
నా పిల్లడి ఉంది చెయ్య. ముందు వచ్చి దండ ఒకటి ఇచ్చాను. ముందు గ్లాసు చేస్తావు కదా.
చెప్తాడు.
ଆଉ କ'ଣ ଇସ୍ୟୁ ଥିବ ବୋଧେ ସେଇଟା ମୋତେ ଲାଗୁଛି। କୋଉଥିରେ ଆସିଛି? ଗୋଟେ ଇକ୍ୱିପମେଣ୍ଟ ନା ସବୁ? ଦୁଇଟା ହେଲେ ତ ସେମିତି ତାହେଲେ ଆସିବନି ନା ଡାଇରେକ୍ଟ ସିଙ୍ଗଲ ପିସିଓକୁ ସିଙ୍ଗଲ ସପ୍ଲାଇ, ଦୁଇଟା ସପ୍ଲାଇ ଯାଇଛି ଆହୁରି ଭିତରେ ପଡ଼ିଥିଲା ନା। ଚେକ୍ କରାଉଛି, ବଟ୍ ତମେ ତମ ଆଡ଼େ ଟିକେ ଦେଖିଦିଅ ବୋଲି କହୁଛି ମୁଁ। ତଥାପି ମୁଁ ଇଆଡ଼େ ଚେକ୍ କରାଉଛି। ଠିକ୍ ଅଛି। ଚାବି ଅଛି ତ? ଚାବି ତମ ପାଖରେ ରଖିଛନ୍ତି ବୋଧେ ପିଲା ଗୁଡ଼ା ଇସ୍ୟୁର ନା ଦେଇଛନ୍ତି? ପଚାରୁଛି ରୁହ, ପଚାରୁଛି। ରଖିବାର କଥା ତ ଗୋଟେ ଆମ ପାଖରେ ରଖିବାର କଥା। ପଚାରୁଛି ପଚାରୁଛି।
వంశీ ఎక్కడ కూర్చోంటారు ఫోటో
అక్కడి నుంచి అటు నుంచో లైటింగ్కి
ఎందుకు?
ఫోటో తీయాలా? ఏదో తీసాను. ఎలాగో నువ్వు వెళ్ళు అలాగా.
వంశీ అటు వెళ్దాం వంశీ.
పద. ఐడి టికెట్
వంశీ ఇది ఆర్మీ అవుతాం వంశీ ఈరోజు. సేమ్ అదే ఫ్రెండ్. వంశీ ఇది ఎలా వెళ్తారు వంశీ?
నడుచుకొని వెళ్ళిపోవడమే. వెళ్ళు
అలా దాని మీద అయితే బాగుంటుందా?
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
సెలవు
అసలు ఇప్పుడు సాహసం చేస్తుంది. ఇక్కడ లేదు చూసుకో,
ఫోటో తీ.
వీడియో తీయాలా? ఆగా అటు నుండి తీస్తా. నడు, పడిపోకు.
క్రీమ్ బాగా ఎక్కిస్తున్నావు వంశీ.
డబ్బులు పెట్టకూడదు, ఫ్రీగానే పెట్టాలి. ఆయన భూమికి టచ్ అయిపోయింది ఇంకేంటి.
ఆ, మధ్యలో ఉంటుందా?
వావ్.
హలో
పోపలా
అమ్మా ఫోటో తీయ, షార్ట్ వీడియో లెక్క.
అమ్మా పడిపోయింది అనుకో, దానికి కూడా కష్టం.
తుడిసిపో.
తీసుకుంటా.
డ్రింక్ స్ప్రైట్, థమ్స్ అప్.
బిర్యానీ పెట్టలే, వెజ్ ఫ్రైడ్ రైస్ పెట్టాను.
ఏదో
ఓకే, ఏం అవసరం లేదు,
గ్రేవీ దొంగదా?
ఏం ఉండదు, ఫ్రైడ్ రైస్ అంతే. బిర్యానీ తీసుకోవాల్సింది కదా, బిర్యానీ.
ఏంటి దొంగలే? ఎవరున్నారా?
నాకు జామ కూడా ఒకటి ఉంది, నీది ఒకటి ఉంది, అంతే. ఏడు షాపులు ఉన్నాయి.